పగిలిపోయింది.
సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
సూపర్, చాలా బాగుంది. ఎరగదీసేసింది. అక్కడక్కడ లాగ్ ఉంది కానీ పర్లా కవర్ అయిపోయింది అది మొత్తం. సినిమా ఏ బాగుందన్న ఎవరు చెప్పారు?
లేదంటారు కదా విఎఫ్ఎక్స్.
ఎరగదీసింది. విఎఫ్ఎక్స్ కూడా మొత్తం టోటల్ గా బాగుంది.
బాబీ డియోల్ సరిగా వాడుకోలేదంట
అక్కడక్కడ కొంచెం తేడా జరిగింది కానీ మళ్ళీ కవర్ చేస్తారు అది కూడా. క్లైమాక్స్ మాత్రం మెంటల్ మాస్ ఎరగదీశారు సినిమా మాత్రం.
తీసుకోండి, ఆయనకి డబ్బులు ఇచ్చేసేయండి.
ప్రొడ్యూసర్ రికార్డ్స్
ప్రొడ్యూసర్ ఏదో ఉన్నారు ఇప్పటిదాకా.
ప్రొడ్యూసర్ సేఫేనా అంటున్నా. ప్రొడ్యూసర్ కు 1000 కోట్లు పక్కన అంటున్నా.
పక్కా 1000 కోట్లు. పవన్ కళ్యాణ్ గారు రెమ్యునరేషన్ తీసుకున్నారు కదా, ఇప్పుడు ఖచ్చితంగా 100 కోట్లు రిటర్న్ ఇచ్చేస్తారు, నో టెన్షన్. ఓకేనా? అన్నయ్య నిజాయితీగా ఉన్నాడు. అన్నయ్య నువ్వు ఏందాక మధ్యలో ప్రశాంతంగా ప్రశాంతంగా సినిమా చూడొచ్చన్నా. దేవుడా, సినిమా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. అంతే.